జై జనగామ. జనగామ జిల్లా అంటేనే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నడిబొడ్డు నుండి తెలంగాణలో ఏ ఉద్యమం ప్రారంభం కావాలన్నా జనగామ నుండే ప్రారంభమైద్దని ఒక గొప్ప నానుడి. కానీ ఎంత గొప్ప పోరాటాలు చేసి జనగామ జిల్లా సాధించినా కానీ జనగామ జిల్లా వచ్చిన తర్వాత జనగామ ఏదైతే మేము అభివృద్ధి కోసం పోరాటం చేశామో ఆ అభివృద్ధి అన్నది మాకు ఆమడ దూరంలోనే ఉంది. ఇక్కడ యువతకు ఉపాధి రావాలని కానీ, ఇక్కడ పరిశ్రమల అభివృద్ధి కానీ, వ్యాపార అభివృద్ధి జరగాలి, జనగామ అభివృద్ధి చెందాలని మేము ఎంతో కోరుకున్నాం. కానీ ఇప్పటి వరకు అటువంటి ఛాయలు కనబడట్లేదు. వచ్చిన ప్రభుత్వాలు కూడా జనగామను అభివృద్ధి చేయాలని ఆలోచించట్లేదు. ఇక నుండైనా జనగామను అంటే రాబోయే రోజుల్లో కూడా గవర్నమెంట్ మారింది, కొత్త ప్రభుత్వాలు వచ్చాయి. ఈ ప్రభుత్వాలైనా జనగామ అభివృద్ధి గురించి ఆలోచించాలని మేము జిల్లా ఉద్యమకారుల తరఫున తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల ఉద్యమానికి నాంది పలికిన జనగామ జిల్లా ఉద్యమం అన్నది రాష్ట్రం మొత్తానికి స్ఫూర్తిగా నిలిచింది ఆ రోజుల్లో. ఆ స్ఫూర్తిగా నిలిచిన ఉద్యమాన్ని భావితరాలకు తెలిసే విధంగా ఈ ఉద్యమం చేసే టైంలో జనగామ చరిత్రకు ఆధారమైన జైన స్తూపాన్ని తీసుకొచ్చి జిల్లా ఉద్యమం చేస్తున్న దీక్షల దగ్గర మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంత గొప్ప స్తూపాన్ని ఇప్పుడు ఎవ్వరు ప్రభుత్వాలు కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఆ జనగామ చరిత్రకు ప్రతిబింబం మరియు జనగామ జిల్లా ఉద్యమానికి నిలువెత్తు సాక్ష్యమైన జిల్లా ఉద్యమ స్తూపాన్ని ఇప్పుడు రాబోయే భవిష్యత్ తరాలకు ఈ చరిత్ర తెలిసే విధంగా చేయడానికి జనగామ జిల్లా ఉద్యమకారుల ఆధ్వర్యంలో దాన్ని మరోసారి నిర్మించదలుచుకున్నాం. దానికి రాజమౌళి సార్ లాంటి పెద్దలు దానికి ముందుండి నడిపించాలని చెప్పేసి మేము కోరుకుంటూ వారిని కలవడం జరిగింది. ఈరోజు వారు కూడా మాకు పూర్తి సహకారం అందించి ఈ ఎప్పుడైతే మళ్ళీ జిల్లా ఆవిర్భావ దినోత్సవం అక్టోబర్ పదకొండవ తారీఖు ఉందో అప్పటి వరకు జనగామ జిల్లా స్ఫూర్తి స్తూపాన్ని జనగామ బతుకమ్మ కుంటలో ఏర్పాటు చేసి భవిష్యత్ తరాలకు ఇంత గొప్ప ఉద్యమాన్ని అందించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఉద్యమకారులు నిర్ణయించడం జరిగింది. దానికి సహకరిస్తా అన్న రాజమౌళి సార్ గారికి మరియు ఇతర పెద్దలకు, ఉద్యమకారులకు, విద్యార్థి సంఘాలకు, అన్ని యువజన మరియు రాజకీయ పార్టీలందరికీ కూడా జిల్లా జేఏసీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జనగామ జిల్లా ఉద్యమం గురించి మన జనగామ జిల్లా వాసులందరికీ తెలుసు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక మహోద్యమం చేసి మనం జనగామ జిల్లాను సాధించుకున్నాము. జనగామ జిల్లా అంటే మనం ఉద్యమం ద్వారా సాధించుకున్నాము. జనగామ జిల్లా ఎవరో దయ దాక్షిణ్యాల మీద మన మీద దయచే దయ అంటే దయతో ఇవ్వలేదు. అది మనం పోరాటం చేసి కొట్లాడి ఎంతోమంది ఎన్నో కేసులు, ముఖ్యంగా ఇప్పటికీ దాదాపు జిల్లా వచ్చి ఐదారు సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా ఉద్యమకారుల మీద కేసులు అలాగే ఉన్నాయి. అలాంటి జిల్లా సాధించిన స్ఫూర్తితో ఇక్కడ మనం ఒకటి పూర్తి చిహ్నంగా మనం చౌరస్తాలో ఎంతోమంది ఒకటి పెట్టుకున్నాము. జిల్లా చిహ్నం స్తూపాన్ని మనం ఇక్కడ నిర్మించుకున్నాము. కానీ అక్కడ ఏంటంటే ఆ ప్లేస్ అనేది అనుకూలంగా లేదు, ఆ స్థలము ఒక జిల్లా స్ఫూర్తికి తగినట్టుగా లేదు. కాబట్టి మనం జిల్లా స్తూపాన్ని, జిల్లా ఆ స్ఫూర్తి స్తూపాన్ని మనం ఇక్కడ బతుకమ్మ గుంటలో ప్రతిష్ఠించుకొని దాన్ని ఒక మాన్యుమెంట్గా జనగామలో భావితరాలకు తెలిసే విధంగా జనగామ జిల్లా ఉద్యమం గురించి, జనగామ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారుల గురించి తెలిసే విధంగా మనం బతుకమ్మ కుంటలో మనం ఒక స్థాపించుకోవడానికి మన జిల్లా ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని నేను కోరుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.